Andhra Pradesh రాజకీయాల్లో ఉప ముఖ్యమంత్రిగా కొత్త బాధ్యతలు చేపట్టిన పవన్ కళ్యాణ్ తీరుపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా ఆయన మాటలు చేతల మధ్య పొంతన లేకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నేను సినిమా డైలాగులు చెప్పను, నాకు అలా చెప్పడం ఇష్టం ఉండదు, నాకు మొహమాటం ఎక్కువ, కానీ ప్రజా జీవితంలో అలా డైలాగులు చెప్పడం అంటే నాకు ఇష్టం ఉండదు అని పవన్ కళ్యాణ్ స్పష్టం చేసినప్పటికీ ఆయన గతంలో చేసిన కొన్ని వ్యాఖ్యలు, ప్రదర్శించిన తీరు దీనికి విరుద్ధంగా ఉన్నాయనే చర్చ జరుగుతోంది. పవన్ కళ్యాణ్ తాను డైలాగులు చెప్పడానికి ఇష్టపడనని అంటున్నా గతంలో ఆయన రాజకీయ సభల్లో ఉద్వేగపూరిత ప్రసంగాలు, పదునైన పంచ్ డైలాగులు చెప్పిన సందర్భాలు చాలానే ఉన్నాయి. ఒకసారి I am Sanatani Hindu అంటూ బలమైన వాదన వినిపిస్తే మరోసారి ప్రత్యర్థులపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. మళ్లీ ఇప్పుడు తనకు పంచ్ డైలాగులు రావని చెప్పడం ఇష్టం లేదని అనడం ఆయన రాజకీయ శైలిపై గందరగోళాన్ని సృష్టిస్తోంది. సినిమాలో కూడా సింహం గడ్డం గీసుకుంది, నేను గీసుకోలేదు లాంటి డైలాగులు చెప్పడానికి తాను ఇబ్బంది పడతానని పవన్ కళ్యాణ్ అనడం గమనార్హం. అయితే గతంలో ఆయన రాజకీయ వేదికలపై మెడకాయలు కోసేస్తామంటే చొక్కా ఇప్పి చూపిస్తామా వంటి ఉగ్రమైన మాటలు మాట్లాడిన సందర్భాలున్నాయి. ఇలాంటి మాటలు ఆయన ప్రస్తుత వాదనకు విరుద్ధంగా ఉన్నాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ప్రజా జీవితంలో ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్నప్పుడు మాటలు చేతల మధ్య స్థిరత్వం ఉండాలని చాలా మంది కోరుకుంటున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా తాను నటించను అని చెబుతున్నా ఆయన మాటల్లోని వైరుధ్యాలు గతంలో ఆయన ప్రవర్తనను గుర్తు చేస్తున్నాయని కొందరు నటుడు కమల్ హాసన్ నటనతో పవన్ ను పోలుస్తున్నారు. ప్రజా జీవితంలో ఉన్న నాయకులకు ప్రజల విశ్వాసం చాలా ముఖ్యం. మాట నిలబెట్టుకోవడం, స్థిరమైన వైఖరిని ప్రదర్శించడం ద్వారానే ఆ విశ్వాసం బలపడుతుంది. పవన్ కళ్యాణ్ తన మాటలకు చేతలకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని సరిచేసుకుని మరింత స్పష్టమైన, స్థిరమైన రాజకీయ శైలిని ప్రదర్శిస్తారో లేదో వేచి చూడాలి.
నాకు తెలిసిన సినిమాల నుంచి వచ్చిన వాడిని, సినిమాలో డైలాగులు చెప్పను నేను. కుత్తుకలు కోసేస్తాం, మెడకాయలు కోసేస్తాం అంటే కోయడానికి మేమేమన్నా చొక్కా ఇప్పి చూపిస్తామా మేము? నేను సినిమాలో డైలాగులు చెప్పడానికి కూడా ఇబ్బంది పడతాను. సింహం గడ్డం గీసుకుంది, మేము గడ్డం గీసుకోలేదు. ఇది సరదాగా ఉంటాయి, మిమ్మల్ని చీరప్ చేయడానికో సరదాగా చేయడానికి.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.